Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన మాతా శిశు ఆరోగ్య కేంద్రం భవనాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం ప్రారంభించారు. హెలికాప్టర్ ద్వారా పోలీస్ పెరేడ్ గ్రౌండ్కి చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో జీజీహెచ్కి వచ్చారు. నూతన భవనాన్ని ప్రారంభించిన అనంతరం చంద్రబాబు మాట్లాడుతూ విదేశాలకు వెళ్లిన జన్మభూమిపై మమకారంతో వైద్యులు ఈ ఆసుపత్రి నిర్మించడం శుభ పరిణామమని కొనియాడారు. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు కేంద్ర బిందువు అని అభివర్ణించారు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కామినేని శ్రీనివాసు, జింకానా అసోసియేషన్ ప్రెసిడెంట్ రామకోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చైర్మన్స్ అండ్ మరి కార్పొరేషన్ డైరెక్టర్స్ కూడా వస్తున్నారు. వారికి so much for your kind cooperation. Please welcome sir. Welcome sir, please.
ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించడమే కాకుండా జయప్రదం చేసినటువంటి ఎన్ఆర్ఐ డోనర్స్కి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను, కానీ ఇలాంటి కార్యక్రమాలు ఒక స్ఫూర్తినిస్తాయి. ఇంకా సమాజంలో మంచి మిగిలుంది, దానికి మీరు ఒక ఎగ్జాంపుల్. మీరంతా ఎన్ఆర్ఐగా మీరు వెళ్ళారు, నలభై ఏళ్లకు యాభై ఏళ్లకు మునిపి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత కొంతమంది అయితే మర్చిపోతారు, జన్మభూమిని మర్చిపోతారు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కూడా మర్చిపోతున్నారు. అలాంటి వాళ్ళుండే ఈ సందర్భంలో మళ్ళీ మీ చదువుకున్న కాలేజీని గుర్తుపెట్టుకుని దీనికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఒక ఆర్గనైజేషన్ జిమ్ఖానా ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున సహాయం చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Congratulations, extraordinary work. ఏయ్, ఇది ఒక స్ఫూర్తి, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇలాంటి పవిత్రమైన కార్యక్రమానికి ఒక స్ఫూర్తిదాయకంగా చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఎప్పుడు కూడా మనం బాగుంటేనే చాలదు, మన చుట్టూ కూడా సమాజం బాగుండాలి అనేది మన సంస్కృతి, మన లెగసీ కూడా. ఈ వారసత్వంలో మనం చూస్తే ఎప్పటి నుంచో కొంతమంది ముందుకొచ్చి పాఠశాలలు కట్టారు, ఆసుపత్రులు కట్టారు, దేవాలయాలు నిర్మాణం చేశారు, సత్రాలు కట్టారు, ఆట స్థలాలు ఇలాంటివి ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారు. నా లెక్క ప్రకారం కొన్ని దేశాలు చేయించేమో కానీ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచంలో ఏ దేశంలో లేవని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కుటుంబ విలువలు కూడా నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను. మీరు ఇక్కడి నుంచి అమెరికాకు పోయి కొత్త పాఠాలు నేర్పించారు. అమెరికాలో ఉండే వాళ్ళందరూ పదహారు పద్దెనిమిది సంవత్సరాలైతే పిల్లలు బయట వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఎప్పుడన్నా అవసరమైతే తండ్రి కొడుకు డబ్బులు ఇస్తే అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు. కానీ పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా జీవితాంతం మెంటర్ చేయడమే కాదు, ఏ సహాయం కావాలన్నా అందించే సంస్కృతి ఉండే ఏకైక దేశం భారతదేశం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ శ్రీకారం చుట్టారు. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే ఒక ఈ బ్లాక్ కోసం ఒక వంద కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇక్కడ చాలామంది ఈ మధ్య కాలంలో మీరు మీరు ఒక పక్కన ఇప్పుడే చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నారు, వంద కోట్లు పెట్టడమే కాదు మళ్ళీ దీన్ని మెయింటైన్ చేయాలంటే కొంత అమౌంట్ మొబిలైజ్ చేసి శాశ్వతంగా మీ మార్కు గుర్తుండే విధంగా మీరు చేయడం కోసం అలాంటి కార్యక్రమాన్ని కూడా చేశారు.